Telangana Cricket Association for the Disabled ఆధ్వర్యంలో జిల్లా లీగల్ టోర్నమెంట్ గజ్వేల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ Cricket Association for the Disabled రాష్ట్ర అధ్యక్షులు నరేందర్ గౌడ్, జనరల్ సెక్రటరీ చంద్రభానుగిరి, రాష్ట్ర నాయకుడు ప్రశాంత్, గౌరీశంకర్, దయానందరెడ్డి, హరిశ్చంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు నరేందర్ గౌడ్ సార్ అసోసియేషన్ స్టార్ట్ చేసిన తర్వాత, ఆ, ఎన్నికైన తర్వాత ఇది ఫస్ట్, అవును, ఫస్ట్ మ్యాచ్. సార్ వచ్చిన తర్వాత సార్ మాకు ఇచ్చిన సూచనలు చాలా ఇంపార్టెంట్ అండి. ఆ, సార్ ఏమన్నారంటే, మనము లీగ్స్ అనే కొత్త ఫార్మాట్ని డిజేబుల్డ్ క్రికెట్లోకి మనం ఇంట్రడ్యూస్ చేద్దాము. ప్రతి డిస్ట్రిక్ట్ని పర్సనల్గా వెళ్ళి టాలెంటెడ్ ప్లేయర్స్ని సర్చ్ చేసి ఒక స్ట్రాంగెస్ట్ టీమ్ని, తెలంగాణ టీమ్ని తయారు చేసి ఆ, ఇండియా లెవెల్లో మనకి మంచి రికగ్నిషన్ వచ్చేలా చేద్దాము. తర్వాత ఈ వన్ టూ ఇయర్స్లో, ఈ వన్ ఇయర్లో అట్లీస్ట్ ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ని మనం తయారు చేయాలి. దానికి సరిపడా మ్యాచెస్, దానికి సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంకేదైనా అవసరం ఏదైనా ఉన్నా మనం పర్యవేక్షించి అన్నీ చూసి ప్లేయర్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ అన్నీ మన మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి ఇద్దామని చెప్పేసి సార్ మంచి విజన్తో ఉన్నారు. ఆ, ఇవి సందర్భంగా సార్కి మా అసోసియేషన్ తరపున బిగ్ thanks. ఎందుకంటే ఇన్ని రోజులు ఉన్నా కానీ ఈ విజన్, ఈ రోడ్ అనేది చాలా కొత్తగా మంచిగా ఉంది. అంటే చాలా కన్స్ట్రక్టివ్గా అనిపిస్తుంది. మేము ఈ సార్ లీడర్షిప్లో కొత్తగా మేము నేర్చుకొని అంటే ఆ, మంచి ప్లేయర్స్ని తయారు చేస్తామనే కాన్ఫిడెన్స్ మాకు ఉంది ఇప్పుడు. And thank you very much for supporting. తర్వాత లోకల్ లీడర్స్ ఎవరైతే ఇక్కడి నుంచి వచ్చారో, లోకల్ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఈ గ్రౌండ్ అరేంజ్ చేయటం.
క్రికెట్ అసోసియేషన్ నూతనంగా ఎన్నుకున్న కార్యవర్గంలో అధ్యక్షునిగా ఎన్నుకున్న తెలంగాణ కమిటీ, అలాగే మొట్టమొదటిసారిగా తెలంగాణ స్టేట్లో లీగ్ ఫార్మాట్స్ ఇంట్రొడ్యూస్ చేసింది పది జిల్లాల కోసం. సో ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది ఇది. సో నా క్రికెట్ అసోసియేషన్ ఇన్నింగ్స్ ఎండ్ అయిపోయింది. ఇక్కడ నుంచి నా బ- మా టీం ఇప్పుడు కనీసం టూ ఇయర్స్ లోపల, త్రీ ఇయర్స్ లోపల ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని ప్రిపేర్ చేయాలి, రెడీ చేయాలి. దానికోసం మొత్తం జిల్లాలు తిరుగుకుంటూ, మొత్తం జిల్లాల్లో అన్ని మొత్తం దగ్గర అన్ని స్టే మ్యాచెస్ ఆడిపిస్తూ డిజేబుల్డ్ కోసం వాళ్ళ పర్ఫార్మెన్స్ అంతా వాళ్ళను ముందర తేవడం. దానికి అందరూ ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ప్రశాంత్ రెడ్డి గారు, హ- హరి, దయానంద్ గారు, ఇలా చాలామంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో ఇదే సపోర్ట్తో ముందరికి వెళ్తే ఫ్యూచర్లో తప్పకుండా తెలంగాణ స్టేట్ నుంచి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అవుతారు. అండ్ మా మోటివ్ ఏంటంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ మ్యాచెస్ ఇవ్వాలి అందరికీ. ఎన్ని మ్యాచ్లు ఆడితే అంత షార్ప్ అవుతారు పిల్లలు. సో కాబట్టి ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇది ముందరకు పోతూ పోతూ you know ఫ్యూచర్లో దీనికి కూడా డిజేబుల్ కూడా ఒక పేరు వస్తుంది.